రాజేష్ అమెరికా నుంచి బాంబేకు తిరిగి వచ్చే రోజు బాంబే ఎయిర్పోర్ట్ మీదే కంట్లు కట్టేసి చూస్తోంది. 15 సంవత్సరాల తర్వాత తన నేల మీద అడుగు పెట్టబోతున్న మనిషి ఎవడో ఒకడు కాదు. తన చిన్నప్పటి తప్పు కోసం ఇంటి నుంచి దూరం చేయబడిన రాజేష్. ఎయిర్పోర్ట్లో గేట్ తెరుచుకున్న వెంటనే రాజేష్ నెమ్మదిగా బయటకు నడిచి వస్తాడు. బయట ఇప్పటికే రెండు వైపులా రెండు ప్రపంచాలు ఎదురెదురుగా నిలబడి ఉన్నాయి. ఒకవైపు రాజేష్ ఫ్యామిలీ, మరోవైపు బాంబేలోనే అతిపెద్ద రౌడీ ఆంటోనీ. అర్జున్ ముందుగానే భారీ పోలీస్ బందోబస్తు పెట్టించాడు. కానీ ఆ బందోబస్తు కూడా ఆ వాతావరణంలో చిన్నదిగా కనిపిస్తోంది. రాజేష్ నేరుగా తన అక్క అంజలి దగ్గరకు వెళ్ళి, అక్క నువ్వెలా ఉన్నావు అని అడుగుతాడు. అంజలి రాజేష్ని చూసి సంతోషంతో మాట్లాడుతూ, నేను బాగున్నాను తమ్ముడు, నువ్వు ఎలా ఉన్నావు? ఈ 15 సంవత్సరాల్లో ఎలా ఉన్నావ్ అని అడుగుతుంటే ఆంటోనీ ముందుకు నడుస్తూ వస్తాడు. అతని కళ్లలో కోపం, పెదవులపై వ్యంగ్యపు నవ్వు. ఎలా ఉన్నావురా రాజేష్? గుర్తుందా? నువ్వు నా తమ్ముని చంపావు. నిన్ను నేను ఎలా వదిలేస్తాను అని అంటాడు. రాజేష్ కూడా వెనకడుగు వేయకుండా అంటాడు, నిన్ను ఎలా మర్చిపోతాను ఆంటోనీ? నీ వల్లనే కదా 15 సంవత్సరాలు నా ఫ్యామిలీ నుంచి దూరం అయ్యాను. సరే, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావో క్లియర్గా చెప్పు అని రాజేష్ అంటాడు. ఆంటోనీ కోపంతో దగ్గరికి వచ్చి, నువ్వు నా తమ్ముని చంపేశావు, నేను కూడా నిన్ను చంపాలి. ఈ రోజే చంపాలి అని గర్జిస్తాడు. అప్పుడు రాజేష్ సైలెంట్గా ఆంటోనీ కంట్లోకి చూస్తూ ఒకే ఒక్క మాట చెప్తాడు, నిన్ను నేను ఈరోజు చంపుకోనను. నేను నీకు ఒక నెల టైం ఇస్తున్నాను. ఈ ఒక నెలలో నీకు తెలిసినంత బలం పెట్టు, ఏ రకం ఆయుధాలైనా వాడు, గన్, కత్తి, బాంబు ఏది కావాలన్నా వాడు, నీ మనుషులంతా పంపు. నన్ను చంపడానికి ప్రయత్నించు. కాని నేను మాత్రం ఈ 30 రోజుల్లో నిన్ను తాకను. నన్ను నువ్వు చంపగలిగితే చంపు, నేనేమీ మాట అనను. కానీ ఈ నెల మిస్ అయ్యింది అనుకో, వచ్చే నెల 2వ తేదీ ఉదయం నువ్వే నా టార్గెట్ అవుతావు. నీ జీవితపు చివరి రోజు అవుతుంది ఆ రోజు అని రాజేష్ నడుమ నవ్వు చల్లగా, కనులతో గట్టిగా చెప్తాడు. ఆ మాట విన్న ఆంటోనీ రగిలిపోతాడు. గట్టిగా చెప్తాడు, సరే రాజేష్, ఈ రోజే స్టార్ట్. ఈ నెల లోపల నీ చాప్టర్ ఎండ్. నేను మాటిస్తుంది, నిన్ను చింపేస్తాను. చంపకపోతే నా పేరుకే మచ్చ. ఆ మాటలు మొత్తం ఎయిర్పోర్ట్లో హడావిడి సృష్టిస్తాయి. రాజేష్ ఫ్యామిలీ షాక్లో పడిపోతారు. అర్జున్, రోషిని, రాథోడ్ అందరూ సైలెంట్ అయిపోతారు. అప్పుడు అంజలి ముందుకు వచ్చి రాజేష్ చేయి పట్టుకుని, సరే తమ్ముడు ముందుగా ఇంటికి వెళ్దాం అని కార్లో కూర్చోబెడుతూ ఇంటికి తీసుకెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే రాథోడ్ కోపంగా, టెన్షన్తో రాజేష్కి చెప్తాడు, నువ్వు ఎందుకు ఇలా మాటలాడావురా?
15 సంవత్సరాల క్రితం నువ్వు అమెరికాకు వెళ్ళిన రోజునే ఆంటోనీ మా ఇంటికి వచ్చాడు. నేను అప్పుడే చెప్పాను, రాజేష్ ఇక్కడ లేడు, కనపడితే చంపేసుకో అని. వాడు మర్చిపోనివాడు. నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు. ఇలా సవాలు ఎందుకు విసిరావురా అని. అప్పుడు రాజేష్ ప్రశాంతంగా అంటాడు, నాన్న మీరు నాకు టెన్షన్ పడకండి. మీరు నాకు సెక్యూరిటీ పెట్టకండి, ఏమీ ఇవ్వకండి. నేను చూసుకుంటాను. నన్నెవరూ తాకలేరు అని స్ట్రాంగ్గా చెప్తాడు. ఆ రాత్రే రాజేష్ ఆంటోనీకి కాల్ చేస్తాడు. ఫ్యామిలీ ముందే స్పీకర్లో పెడతాడు. ఆంటోనీ, నేను నీకు ఇచ్చిన నెల టైం ఇప్పటి నుంచి స్టార్ట్. ఈ ఒక నెలలో నన్ను ఎక్కడ చూసినా చంపు, ఎలా చంపాలో నీ ఇష్టం. కానీ ఈ నెలలో నేను నిన్ను తాకను. నీ మనుషుల్ని కూడా తాకను. నీ గ్యాంగ్ని కూడా అడ్డుకోను. కానీ ఈ 30 రోజులు దాటితే నీ జీవితం అంతం. నేను ఇచ్చిన మాట వెనక్కి తీసుకోను. వచ్చే నెల 2వ తేదీ నువ్వు లెక్క ముగిసిపోతుంది. ఈ సవాల్ ఎంత సీరియస్ అనేది నీకు అప్పుడే తెలుస్తుంది అని చెప్తాడు. ఆంటోనీ కూడా గట్టిగా కోపంతో బిగ్గరగా అరుస్తూ, సరే రాజేష్, నీ చాప్టర్ క్లోజ్ అవ్వడానికి కేవలం 30 రోజులు చాలుతాయి అంటూ ఫోన్ కట్ చేస్తాడు. ఫ్యామిలీ అంత కంగారు పడిపోతుంది. మరుసటి రోజు అంజలికి బర్త్డే. అందరూ షాపింగ్ మాల్కి వెళ్తారు. అక్కడికెళ్ళిన వెంటనే రాజేష్ కార్ పార్కింగ్ చేస్తానని చెబుతాడు. అర్జున్ చెప్తాడు, రాజా జాగ్రత్తగా ఉండి రా, గుండాలు దగ్గరే ఉన్నారు అని. రాజేష్ వెంటనే తిరిగి అర్జున్ని చూస్తూ చెప్తాడు, అర్జున్, నీకు సంబంధం లేదు. నువ్వు నీ పని చూసుకో. నేను మర్డర్ చేస్తే నన్ను అరెస్టు చేయి. నేను ఏం చేయకపోతే నన్ను వదిలే. నా విషయంలోకి రావద్దు అని వార్నింగ్ ఇస్తాడు. రోషిని వెంటనే అర్జున్ని తీసుకుని రండి వెళ్ళిపోదాం, ఇతడు ఎప్పుడైనా మారడు అని వెళ్ళిపోతుంది. రాజేష్ కార్ పార్క్ చేసి మాల్ మెట్ల దగ్గరకు వస్తుంటాడు. 10 అడుగుల దూరంలో ఫ్యామిలీ మెట్లు ఎక్కుతున్నారు. ఆంటోనీ గుండాలు రాజేష్ని కొట్టడానికి పరుగెత్తుకుని వస్తున్నారు. రాజేష్ మొదటి మెట్టు ఎక్కి రెండో మెట్టుకి అడుగు పెడుతుంటాడు. గుండాలు దాడి చేయడానికి సిద్ధమవుతుంటే రాజేష్ కాలు మూడో మెట్టుపై పడగానే ఆ మెట్టు మొత్తం చీలిపోతుంది. అందరూ నోరు తెరిచి చూస్తారు. రోడీలు షాక్ అవుతారు. రాజేష్ ఒక్కసారి కూడా వెనక్కి చూడకుండా నాలుగో మెట్టు మీద అడుగు పెడతాడు. అది కూడా పగులుతుంది. ఐదో, ఆరవ మెట్లు కూడా పగులుతాయి. రాజేష్ పెట్టిన అడుగు ఒక్కో మెట్టుకి ఏమవుతోందో ఎవరికీ తెలియదు. ఫ్యామిలీ మాత్రం నిశ్శబ్దంగా చూస్తూ ఉంటుంది. రాజేష్ మాల్ లోపలికి చేరిపోతాడు. లోపల అంజలి వచ్చి, తమ్ముడు నీకు కావలసిన డ్రెస్ తీసుకో, లేదంటే నేను సెలెక్ట్ చేసి ఇస్తాను అని చెబుతూ ఒక డ్రెస్ తీసుకుని ఇస్తుంది. రాజేష్ ఆ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చేసరికి అక్కడున్న అందరూ షాక్లో పడిపోతారు.
రాజేష్ సినిమాలో హీరోలా కనిపిస్తాడు. అంజలి ఆనందంతో వావ్ రాజేష్ చాలా బాగున్నావు అని చెబుతుంది. అప్పుడే రాజేష్ అంటాడు, అక్కా నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చావు. ఇప్పుడు నేను కూడా నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా అని. అప్పుడే షాపింగ్ మాల్ ఓనర్ ఒక అమ్మాయి అంజలి దగ్గరకు వచ్చి, మేడం కాంగ్రాచ్యులేషన్స్, మీరు కోట్లన్నర విలువ ఉన్న డైమండ్ నెక్లెస్ కొనుగోలు చేశారు అండ్ అమౌంట్ ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది అని చెబుతుంది. మొత్తం ఫ్యామిలీ షాక్ అవుతుంది. రాథోడ్ అడుగుతాడు, ఇంత పెద్దది ఎవరు పే చేశారు అని. షాపింగ్ మాల్ ఓనర్ చూపిస్తూ ఇదిగో ఆ బాబు పేమెంట్ చేశాడు రాజేష్ అని అంటుంది. ఫ్యామిలీ అందరూ రాజేష్ వైపు షాక్తో చూస్తారు. రోషిని కోపంగా ఏదో తప్పు పనులు చేసి డబ్బు సంపాదించినట్టుంది అని చెబుతుంది. అర్జున్, అమ్మ, నాన్న అందరూ ప్రశ్నిస్తారు. అప్పుడు రాజేష్ ప్రశాంతంగా చెబుతాడు, నేను ఎక్కడ దొంగతనం చేయలేదు. నాకు ఆ అవసరం లేదు. అంజలి అక్కా నువ్వు వేసుకో ఈ నెక్లెస్. ఇది మీ బర్త్డే గిఫ్ట్ అని చెప్తాడు. అంజలి కన్నీళ్లతో నెక్లెస్ మెడలో వేసుకుంటుంది. షాపింగ్ అయిపోయాక బయటకు వస్తే ఒకప్పుడు పగిలిన మెట్ల దగ్గరే ఆంటోనీ రౌడీలు రక్తపు మడుగులో కొట్టబడి పడిపోయి, రాజేష్ సార్ మాదే తప్పు, ఇక మీ జోలికి రాము, మమ్మల్ని క్షమించండి అని బతిమాలుంటారు. రాజేష్ వారి దగ్గరకు వెళ్ళి ఈ ఒక్కసారి క్షమిస్తున్నాను, ఇంకోసారి ఎదురుపడితే ఈ భూమి మీద మీ ప్రాణం ఉండదు అని వార్నింగ్ ఇస్తాడు. ఫ్యామిలీ అందరూ ఏం జరిగిందో అడుగుతుంటే మీకు ఇది అనవసరం అని చెప్పి కారులో వెళ్ళిపోతాడు. తర్వాత సాయంత్రం ఇంట్లో రాథోడ్ రాజేష్ని ప్రశ్నిస్తాడు, ఈ రోజు నువ్వు ఏం చేశావో ఆంటోనీకి తెలిస్తే వాడు ఖచ్చితంగా నీ ప్రాణం తీస్తాడు అని. రాజేష్ ప్రశాంతంగా నేను ఎవరి గురించి భయపడను, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు అని చెబుతాడు. అదే రోజు ఆంటోనీకి మొత్తం విషయం చేరుతుంది. ఆంటోనీ కోపంతో తన రైట్ హ్యాండ్ సాంబని పిలిచి రేపే రాజేష్ని చంపేయాలని ఆజ్ఞ ఇస్తాడు. మరుసటి రోజు అర్జున్, రాథోడ్ పని కోసం బయటకు వెళ్తారు. రాజేష్ కూడా బయట ఉంటాడు. ఒక పెద్ద సిగ్నల్ దగ్గర రాజేష్ నిలబడి ఉన్నప్పుడు సాంబ గుంపుతో అక్కడికి వస్తాడు. జనాలు అందరూ చూస్తూ ఈరోజే ఆ మనిషికి అంతం అని మాట్లాడుకుంటుంటారు. నలుగురు రౌడీలు రాజేష్ వైపు పరిగెత్తుకొస్తారు. వారంతా చంపడానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా రాజేష్ వెనుక నుండి రెండు బ్లాక్ డ్రెస్లో ఉన్న అజ్ఞాత వ్యక్తులు వచ్చి ఆ నలుగురి తలలను ఒకేసారి నరికేస్తారు. ఆ తర్వాత మిగిలిన 8 మందిని కూడా క్రూరంగా చంపేస్తారు. జనాలు, పోలీసులు, అర్జున్, రాథోడ్ అందరూ షాక్ అవుతారు. బ్లాక్ డ్రెస్లో ఉన్న ఓ అమ్మాయి నేరుగా సాంబ దగ్గరకు వెళ్లి ఒక్క కిక్తో మోకాలిపై పెట్టి రాజేష్ ముందుకు తోసివస్తుంది.
సాంబ బతిమాలుతూ సార్ నన్ను క్షమించండి అని ఏడుస్తుంటాడు. రాజేష్ సైలెంట్గా ఒక చేతి సిగ్నల్ ఇస్తాడు. బ్లాక్ డ్రెస్ అమ్మాయి కత్తితో సాంబ తలను నరికేసి నేలమీద పడేస్తుంది. రాజేష్ రెండు చేతులు జేబులో పెట్టుకుని అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్తాడు. అందరూ భయంతో నీరసపడిపోతారు. ఈ విషయం ఆంటోనీకి చేరుతుంది. ఇప్పుడు ఆంటోనీకి రాజేష్ని సజీవంగా విడిచే ఉద్దేశ్యమే లేకుండా పోతుంది. వాడు నిజంగా ఎవరు? 15 సంవత్సరాలు అమెరికాలో ఏమైంది? ఆ బ్లాక్ డ్రెస్లో వచ్చిన ఇద్దరు ఎవరు? వీళ్ళి కాళ్ళు పడటం వెనుక అసలు కథేమిటి? ఇప్పుడు ఆంటోనీ స్వయంగా రాజేష్ దగ్గరకు వస్తాడా? లేక మరింత ప్రమాదకరమైన వారిని పంపుతాడా? అసలైన యుద్ధం ప్రారంభమవుతోంది. ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పార్ట్ 3 చూడండి.